పులావ్ చేస్తున్నానండి, ఉట్టి పులావు. అంటే కట్టాలోకి చికెన్ ఫ్రై చేశాను కదా, దాంట్లోకి మసాలాలండి, అన్ని మసాలాలు కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఆయిల్ నెయ్యి కలిపి వేసాను. మసాలాలన్నీ వేసినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకుందాము. ఇవి వేగిపోవాలి బాగానే. ఉల్లిపాయలు అవి వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 3 గ్లాసులు రైస్ అండి, 3 స్పూన్లు వేస్తున్నాను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది కూడా బాగా వేగిపోవాలి. బగారా రైస్ అండి, బగారా రైస్ అంటారు కదా. ఇవాళ అయితే చికెన్ వేసి నేను చేయలేదు బిర్యానీ, మామూలు బిర్యానీ చేస్తున్నాను. మసాలాలన్నీ వేగిపోయినాయండి, అల్లం కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాము. బాస్మతి రైస్ అండి, 3 గ్లాసులు కడిగేసి ఒక గంట ముందు నానబెట్టేసి పెట్టాను. ఇది కూడా వేసుకుందాం ఇందులో. రైస్ వేసానండి, బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు అండి. అలా పోతే ఇప్పుడు చూసి వేసుకుందాం మళ్ళీ వాటర్ వేసాకని.
ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ వేసానండి. 4.5 గ్లాసులు వాటర్ వేడి చేసుకున్నాను, మరగబెట్టుకున్నాను, వేసేసుకుందాము. ఇలాగైతే బిర్యానీ పొలం పొడి పొడిలాడుతూ వస్తుంది, బాగుంటుందండి. ఉప్పు సరిపోయిందండి, ఇంకా వేయక్కర్లేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుందాము. విజిల్ పెట్టేసానండి. 2 విజిల్స్ రావాలి. ఒక విజిల్ వచ్చిందండి, రెండో విజిల్ కూడా వచ్చేసింది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ప్రెషర్ పోవాలండి తీయాలంటే. విజిల్ తీసానండి, ప్రెషర్ పోయింది. ఎంటీ పులావ్ రెడీ అయిపోయింది. పులావ్లోకండి కట్టా పెడుతున్నాను. బోటి ఇది శుభ్రం చేయించి పక్కన పెట్టాను. పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ పెట్టానండి, పొయ్యి అంటించాను. ఆయిల్ వేడవ్వాలి. కట్టాకండి ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాము. 4-5 పచ్చిమిర్చి వేసాను. ఇవి బాగా ఏగిపోవాలి. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ఈ బోటి వేసేసుకుందాము. బోటి వేసేసాను. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్ల కారము. నేను వీడియో కోసమే స్పూన్తో వేస్తున్నానండి, లేకపోతే సరిపడా చేతితో వేసేస్తాను ఉజ్జాయింపు. కానీ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది బాగా దగ్గరికి వచ్చేయాలి. ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దానిమ్మకాయ ముక్కలు వేసుకుందామండి. అలాగే టమాటా, ములక్కాడ, వంకాయ. ములక్కాడ మా చెట్టుదండి, ఇంకా లావ అవ్వలేదు, అయినా కోసాను. ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి మగ్గిపోవాలి ఇవన్నీ. మూత పెట్టేసుకుందాము. ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం, తీసి పెట్టాను.
ఇది ఉడుకుతున్నప్పుడు శనగపప్పు వేసుకోవాలండి, ఉడకబెట్టి పేస్ట్ చేసింది. కట్టలోకండి శనగపప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టి ఉంచాను. ఇప్పుడు ఈ పులుసులో వేసేసుకుందాము. పప్పు వేసాను, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము, ఇంకో స్పూను. మరిగిపోవాలండి ఇది బాగానే. పులుసు మరుగుతుంది కదండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుందాము. దగ్గర పడింది పులుసు. ఒక 5 నిమిషాలు అయిపోయిందండి కట్ట, బిర్యానీ కట్ట. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి. కాల్పించి తీసుకొచ్చారు. చికెను శుభ్రం చేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు పొయ్యి మీద బాండి పెట్టానండి. ఆయిల్ వేసాను, ఆయిల్ వేడవ్వింది. ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు ఎర్రగా వేయించేసుకోవాలండి. ఈ లోపల మనం చికెన్లో మసాలాలు వేసేసుకుందాము. ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ ఒక 2 స్పూన్లు, అలాగే ఒక 4 స్పూన్లు అండి కారం, అలాగే ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు. పెద్ద స్పూన్ అండి, ఒకటే వేస్తున్నాను, చాలా పోతే అప్పుడు వేసుకుందాము. ఎంత కలిపేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ఈ చికెన్కి అన్నీ పట్టించేసాం కదండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా తర్వాత వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసేసుకుందాము. పెద్ద మంట మీద ఉంచాలండి కాసేపు. కలుపుకుందామండి. వాటర్ వేయకూడదండి ఇందులో, ఇలాగే వేగిపోవాలి. ఇప్పుడు స్పీడ్లో ఒక 10 నిమిషాలు పెట్టాను కదా, సిమ్ చేసేసుకుందాము. సిమ్లో వేగుద్ది. ఇంకా వేగాలండి.
ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలిందండి ఫ్రై. ఇప్పుడు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ గరం మసాలా. ఘాటు ఎక్కువ అండి, అందుగురించి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసుకున్నది నేను. ఇదంతా బాగా ఏగిపోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ ఫ్రై మామూలు పొలంలో చేస్తున్నానండి నేను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.